నా పేరు C H Jayavardhan from tenth class. విద్యార్థులు చాలామంది సెల్ ఫోన్, ట్యాబ్స్ వాడుతూ సామాజిక మాధ్యమాలలో ఎక్కువ సమయాన్ని గడపడం వలన వారి మానసిక ప్రవర్తనలో విపరీత ధోరణులు ప్రబల ప్రబలే అవకాశం ఉంది. తద్వారా సాటి విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల పట్ల నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తున్నారు. పర్యవసనాలు: ఫో సెల్ ఫోన్ వాడటం వల్ల చదువు పట్ల ఆసక్తి సన్నగిల్లుతుంది. పాఠాలు శ్రద్ధగా వినకపోవడం, చెడు స్నేహాలు, విద్యార్థులు రోజువారీ కార్యక్రమాలలో మార్పులు వస్తాయి. రాత్రి ఆలస్యంగా నిద్రపోవడం వల్ల ఆరోగ్యం చెడిపోవడం, ఉదయం తెల్లవారి నిద్రలేవక స్కూల్కి టైంకి రాలేరు. నిద్రలేమితో బోధన కూడా అర్థం చేసుకోలేరు. అభ్యసన ఫలితాలు సాధించడంతో వెనుకబాటుతో విద్యార్థులు విపరీత ప్రవర్తనకు గురవుతుంటారు. దీని ప్రభావం పాఠశాల మీదనే కాకుండా సమాజం మీద కూడా ఉంటుంది. ఒకవైపు వ్యసనం, మరోవైపు మోసం. పిల్లలకు సెల్ ఫోన్లు, ట్యాబ్లు ఇచ్చి తల్లిదండ్రుల పర్యవేక్షణ లేకపోవడంతో వారు హింసాత్మకమైన దృశ్యాలు చూస్తూ, ప్రమాదకరమైన ఆటలాడుతూ, అపరిచితులతో స్నేహం చేస్తుంటారు. సైబర్ మోసాల బారిన పడకుండా కొన్ని సూచనలు. మీ పేరు, చిరునామా లేదా పాస్వర్డ్ వంటి వ్యక్తిగత సమాచారాన్ని ఆన్లైన్లో ఎప్పుడూ షేర్ చేయవద్దు. మీరు ఏవైనా తెలియని లింక్లను క్లిక్ చేయొద్దు. లింక్పై క్లిక్ చేసే ముందు లేదా అటాచ్మెంట్లను డౌన్లోడ్ చేసే ముందు జాగ్రత్తగా ఉండండి. Mail I D, internet, online account నెంబర్లు, చిహ్నాలు, పెద్ద చిన్న అక్షరాలు కలిసిన బలమైన పాస్వర్డ్లను పెట్టుకోండి. సైబర్ బెదిరింపులు, ఆన్లైన్లో ఏమైనా అవమానాస్పదమైన అనిపిస్తే పెద్దలకు తెలియజేయాలి. మీరు ఏదైనా ఆన్లైన్లో అనుచితంగా చూసినట్లయితే లేదా ఎవరైనా మీకు అసౌకర్యమైన సందేశాలు, వీడియోలు, ఫోటోలు పంపినట్లయితే వెంటనే పెద్దలకు తెలియజేయాలి. సోషల్ మీడియాలో మీ పోస్టులను ఎవరూ చూడవచ్చు, ఎవరూ చూడకూడదు నియంత్రించడానికి గొప్ప గోప్యత సెట్టింగ్లను ఉపయోగించుకోవాలి. మీకు తెలియని వ్యక్తులు ఆన్లైన్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా చాటింగ్ చేయడం, మాట్లాడడం చేయరాదు. మీ ఫోన్, ట్యాబ్, కంప్యూటర్లను జాగ్రత్తగా స్ట్రాంగ్ పాస్వర్డ్తో లాక్ చేసుకోవాలి. ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన ప్రధానోపాధ్యాయులకు మరియు ఉపాధ్యాయులకు నా యొక్క నమస్కారం.